వస్తా వస్తా.
లోపల ఎక్కువ లేనట్టు, లోపల అంత డ్రై ఉంది.
ఇక తెచ్చేస్తారండి రోజు దాంట్లో ఉంటాయి కాబట్టి ఇక.
ఇద్దరు పొద్దున ఆకలితో అక్క రాదని
ఝాన్సీ రాణి
లేడీ ఝాన్సీ మా అక్క, మా పెద్దక్క.
ఇక్కడ కూడా లేడీ ఝాన్సీ రాణి పేరేంటి అది?
బాబాయ్ పార్క్ ముందున్నాం.
ఏమైతే లేదా మిమ్మల్ని వినాలి, ఏమైతుంది వేలాది మంది కష్టం కదా, కొంచెం మైండ్ కూడా వెళ్ళిపోతుంది. వీళ్ళు ఒక్కరు ఒక 500 మందితో మాట్లాడాల, ఒక 1000 మందితో మాట్లాడాలి. వాళ్ళు ఏమవుతుంది కొత్త ఏరియా కదా, కాన్స్టిట్యున్సీ అంటేనేమో మనకు కొంచెం ముందుకు వస్తుంది.
ఉన్నాం ఉన్నాం వందనం ఎక్కడ
మా పార్టీలో మన కూకట్పల్లిలో నమస్కారం సార్. మన కూకట్పల్లి ఇట్లా అయింది, ఎవరో మాట్లాడేదంతా నాన్ లోకల్స్ వస్తున్నారు అంటే నిమ్మలంగా చెప్తున్నారు. మనం స్థానికులు, హుజూరాబాద్ నుంచి వస్తున్నారు, తాండూరు నుంచి వస్తున్నామని అన్నారు. అక్కడ కొంచెం చేంజ్ చేసేదాన్ని నాకు కూడా అట్లే అనిపిస్తుంది.
నేను ఇక్కడే ఉంటా, ఇదే కాన్స్టిట్యూన్సీ.
ఎందుకంటే ఆడ వల్ల సెటిల్స్ 90% ఉంటారు.
ఏ కూడా అంతే, 90%.
పాట పెట్టి ఏదైనా పెట్టేస్తున్నాం. అంటే ఇదేంటంటే మీకు ఆంధ్ర
అన్న అప్పుడు ఇక్కడే ఇల్లు కట్టుకున్నాం. అన్న లక్ష్మారెడ్డి అన్న, మన మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేస్తున్నాం. రాయి లక్ష్మారెడ్డి అన్న ఎంపీ పోటీ చేస్తాం.
సపోర్ట్ కావాలి, క్లాస్మేట్ కాబట్టి చెప్పండి అవసరం లేదు.
మీరు ఒక్కరు కాదు, మీరు చెప్పాలి ఇంకా మనం.
వారే కాదు, వాళ్ళు 1000 మంది నేర్పిస్తారు.
మీరు ఎక్కువ మంది నేర్పిస్తున్నా యోగా.
అంటే ఇక్కడ కాదు, ఇంటి దగ్గర పెట్టిస్తాం.
ఏ కూడా నేర్పియా మా ఫామ్ రోజు మా హరిశంకర్ అన్న.
ఈ రోజే ఫస్ట్ టైం వచ్చింది ఇక్కడికి.
అవునా? రెడ్డి అన్న ఇప్పుడు మన మల్కాజ్గిరి ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ.
కంటెస్ట్ చేస్తున్నా, మీ సపోర్ట్ కావాలి. అసలు మేము ఇక్కడ చూసాం, ఇక్కడ మన దగ్గర చూడు కదా
ఈ సిపిఆర్ రోడ్డా మనం చేద్దాం.
మెయిన్ రోడ్
ఇప్పుడు యాక్సిడెంట్ అయింది ఒకటి.
చీకట్లో అయిందా?
ఒక స్పీడ్ బ్రేకర్ పెడితే గేటు ముంగట.
అది టర్నింగ్ ఉంది కదా,
కాదు కాదు, ఇక్కడ ఈ సిపిఆర్ రోడ్డు, రోడ్డు బ్యూటిఫుల్గా ఉంటుంది, ఆగరు ఎవరు.
అంతే అంతే రేట్.
మంచిగా ఉంటుంది.
నైట్ టైం చెక్ చేపిస్తాను.
మారుతి ముందర జర బ్రేకర్, స్పీడ్ బ్రేకర్ పెట్టాలన్న. ఎట్లా పోతున్నారంటే ఏమో స్పీడ్లో పోతున్నారు.
ఇక ఒకప్పటిలాగా లేదు ఇప్పుడు, ట్రాఫిక్ డిసిప్లిన్ వచ్చింది కొంచెం, డ్రైవింగ్ అంతా జాగ్రత్తగా చేస్తున్నారు. ఒకప్పుడేమో జర నడపొచ్చి నడపరాక అడవులు నడుపుతుంది, ఇప్పుడు కొంచెం బెటరే 90%.
ఎందుకంటే స్కూల్స్ ఎక్కువనే కానీ పిల్లలు కొంచెం జోష్ వస్తున్నారు కదా, కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి కదా.
స్పీడ్ బ్రేకర్లు కూడా కంపల్సరీ. ప్లాస్టిక్ చేపిద్దాం. ప్లాస్టిక్ లిపిడ్స్ పెడితే స్పీడ్ బ్రేకర్స్ జనరల్ కూడా మనం వ్యతిరేకమే.
ఇప్పుడు పెట్టేస్తే సరిపోతుంది. పెట్టట్లే ఎక్కడ కూడా స్పీడ్.
ఎందుకు వస్తుంది? మీరు ఒకసారి స్కూటీ మీద మ్యాక్సిమం స్కూల్లో పడుతున్నాం కదా, 2 సార్లు ఎత్తేసినాక మూడోసారి పెయిన్ స్టార్ట్ అవుతుంది. కాకపోతే రబ్బర్ బెడ్స్
అన్న రాగి లక్ష్మారెడ్డి అన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు బీఆర్ఎస్.
మీ సపోర్ట్ కావాలి ప్రాపర్
అక్కడే.
వరంగల్ ఎక్కడ? నువ్వు కూడా బంగారు రోజు చేస్తావా?
వాకింగ్ అయితే జిమ్.
లేట్గా లేస్తుంది వాడు జిమ్ పోతాడు. అరే చాలా మీనింగ్ ఉంది. నువ్వేనా మాట్లాడినా ఉంటే కొడతావు ఇట్లా. ప్రతి మాటలో రాజు, ప్రతి మాటలో మీనింగ్ ఉంటుంది మాట్లాడదాన్ని.
నాగార్జున ఎస్ఐ
మా పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, కమ్మలాదు.
నా వైఫ్ అన్న కదా.
అమ్మ నమస్తే అమ్మా. తిన్నట్టు అవునా?
నా వార్డులో ఉంటుంది.
వచ్చిందా పర్మిషన్?
ఇప్పుడు వస్తాను, ఎలక్షన్స్ తర్వాత అయిపోతే.
రావాలి, ఇప్పటికే రావాలి. మీ సపోర్ట్ కావాలి. Thank you. Telugu డిపార్ట్మెంటా? రైట్.
నాన్న స్టూడెంట్ రెండు రెండు మూడు మూడు కోచింగ్లు
వాళ్ళ కన్ఫ్యూజన్.
లక్ష్మారెడ్డి గారు అన్న నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. లక్ష్మారెడ్డి అన్న గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి అన్న గారి నాయకత్వం.
మామ ఎక్కకపోయినా మామ
మామ ఎక్కాలంటే ఒక అర్ధగంట టైం మీరు కూర్చుంటా అంటే ఎక్కుతాడు మామ.
బాగా పది బాగా
లేవాడు కదా
మీకోసం అలవాటు చేస్తాను.
ఈ 2 నెలలు అలవాటు చేసుకోవాలి. అయితే 2 మంత్స్ మనం ఇట్లాంటప్పుడు రెడీ ఉండాలి తప్పదు.
బండి ఎట్లా సైమక?
పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలోని పార్కు రావడం జరిగింది. మరి అందుకు గాను మేయర్ వెంకటరెడ్డి గారు అలాగే కార్పొరేటర్లు అందరూ కూడా రావడం జరిగింది. ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఈ పార్కు వందలాది ఎకరాలలో మరి డెవలప్ చేసిన ఘనత కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేయడం జరిగింది.
మరో కేసీఆర్.
ఇంకో పార్క్ కూడా ఉంది ఇక్కడ, దాదాపు 200 ఎకరాలతోటి డెవలప్ చేసి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చాలా కాలనీలు డెవలప్ అయినాయి. వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఒక లంగ్స్ ప్లేస్ లాగా మంచిగా వాకింగ్ చేసుకోవడానికే కానీ కొంత పొల్యూషన్ కూడా కంట్రోల్ కావడానికి బాగా డెవలప్ చేశారు. అది చెప్పుకుంటూ పోతే మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదు అలాగే హైదరాబాద్ ఉన్న చుట్టూ ప్రాంతాలకు కూడా చాలా డెవలప్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. ప్రజలందరూ ఏడపోయినా కూడా మరి కేసీఆర్ గారు చేసిన పనులను గుర్తు చేసుకుంటున్నారు. మీ అందరూ తెలిసిన విషయమే, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో 7 కాన్స్టిట్యున్సీలల్లో 7 కాన్స్టిట్యున్సీలు గెలవడం జరిగింది. మరి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోటి 7,50,000 మెజార్టీతోటి మరి మా అందరూ కూడా ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడే కానీ మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే పోయినసారి ప్రజలు చూశారు. మరి రేవంత్ రెడ్డి గారిని కొడంగల్లో ప్రజలు ఓడగొడితే మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ ఎంపీ అయిపోయి ప్రజల ఆశీర్వాదంతో ఎంపీ ఏ ఒక్కరోజు ఏ కాన్స్టిట్యున్సీకి రాలేదు, ఏది పట్టించుకోలేదు, ప్రజల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు, ఏ డెవలప్మెంట్లో పాల్గొనలేదు. మరి వారిని చూసి వారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంపీ అయిన తర్వాత పిసిసి అధ్యక్షులు అయిపోయి ముఖ్యమంత్రి అయినని చెప్పి మరి వాళ్ళ వీళ్ళు జమ అవుతున్నాడా. ఇదేంటంటే ఎవరైతే పొలిటికల్గా ఫెయిల్ అవుతారో వాళ్ళకు ఒక పునరావాస కేంద్రం కింద వాళ్ళు ట్రీట్ చేసుకొని ఈ మధ్యన మనం చూసినాం. మరి రాజేంద్ర గారు బీజేపీ నుంచి వెళ్ళి కంటెస్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. అసలు రాజేందర్ గారికి హుజురాబాద్ తోటి ఉంటుంది కానీ మరి వాళ్ళ జిల్లాతో ఉంటుంది కానీ ఇక్కడికి వచ్చి మల్కాజ్గిరితో ఆయనకి ఏం సంబంధం, ఎందుకు కంటెస్ట్ చేస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నారు, ప్రజలకు ప్రశ్నిస్తున్నారు. ఇంకో విషయానికి వస్తే మరి సునీత మహేందర్ రెడ్డి
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మన బీఆర్ఎస్ అభ్యర్థి గారు గౌరవనీయులు మన కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించిన శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు ఈరోజు పీర్జాదిగూడలో ఉన్న శాంతివనం, అట్లాగే జటాయు నందనవనం పార్కుల్లో వాకర్స్ అందరినీ కలిసి వారి యొక్క ఆశీర్వాదం అట్లాగే వారి యొక్క సపోర్టు కావాలని చెప్పి కోరడం జరిగింది. వాకర్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఈరోజు సండే మంచి ప్లెజెంట్ వాతావరణంలో మంచి చక్కగా కూడా అందరూ ఆశీర్వాదం మన బీఆర్ఎస్ కేసీఆర్ గారు బలపరిచినటువంటి నామినేట్ చేసినటువంటి అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారికి పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి, అట్లాగే వారు ఇక్కడే మన ఉప్పల్లో హబ్సిగూడలో ఉంటారు. సో మిగతా వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి, అంటే ఒకరేమో హుజూరాబాద్ నుంచి, ఒకరేమో తాండూరు నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. కానీ మన లక్ష్మారెడ్డి గారు ఇక్కడే స్థానికంగా గత 20-25 ఏళ్ళ నుంచి ఎంతో సేవ చేసుకుంటూ మధుర చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసి వారందరూ కూడా ఇక్కడ ప్రజలకు సుపరిచితులే. వారికి ఏ పదవి ఉన్నా లేకున్నా సరే ఎప్పుడైనా సరే పబ్లిక్ను వదిలిపెట్టలేరు. కాబట్టి మరొకసారి మా పీర్జాదిగూడ ప్రజలందరినీ అట్లాగే మల్కాజిగిరి ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాం. వారికి మన సంపూర్ణ మద్దతు ఇచ్చినట్టయితే, వారిని ఖచ్చితంగా గెలిపించుకున్నట్టయితే వారి సేవలు ఎల్లవేళలా కొనసాగుతాయి మనకని చెప్పి అందుబాటులో ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను. జై తెలంగాణ.